ఘనంగా పార్వతీ పరమేశ్వరుల వార్షిక కళ్యాణ మహోత్సవం వాయిస్ ఓవర్. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మేట్ మండలం తారమతిపేట గ్రామంలోని మహంకాళి దేవాలయంలో శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంను వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో గ్రామ పెద్దలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయంలో ఉదయం నుండి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి అనంతరం స్వామివారి కళ్యాణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా స్వామివారి కళ్యాణ మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని గ్రామ సర్పంచ్ మూల మహేష్ గౌడ్ తెలిపారు. కోరిన కోరికలు తీర్చే ఆ పరమశివుని ఆశీస్సులు గ్రామ ప్రజలందరికీ ఉండాలన్నారు. ఈ కళ్యాణ మహోత్సవంలో స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
మాతా మహాకాళీ దేవతాయ నమః. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. అందరూ కూడా అక్కడి నుంచి నమస్కారం చేసుకుని దయచేసి శ్రీమాతా మహాకాళీ దేవతాయ నమః. ఆనందమంగళ దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రోచనో రోచమానః కళ్యాణః శ్రీమాతా మహాకాళీ దేవతాయ నమః. ఇట్లా ఇస్తా ఇస్తా. ఐశ్వర్యమాధిపత్యం అదే ఫలం మనోరథ బలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం మే స్యాత్ అదశాంతి ప్రయశ్చ మేద్. ఇంకా వేరే శతాలు లేవు. పరమేశ్వరి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆసంగార్థం వంశాభివృద్ధిరస్తు. పరమేశ్వరి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
బాబాయ్ కొంచెం వెనక్కి కెమెరా.
చక్కగా స్వామివారికి అమ్మవారికి మధువర్గ ప్రాశనాన్ని జరిపించిన తర్వాత ఒక గోదానాన్ని చేయాలంట ఎదురుగా ఉంచి ఆ గోవుని కూడా ఇప్పుడు మనం చక్కగా భావించి స్వామివారికి గోదానం కూడా జరిపించడం జరిగింది. చక్కగా చక్కగా ఇప్పుడు స్వామివారి అమ్మవారి ప్రవలు కూడా చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా శ్రద్ధగా వింటూ ఉండండి. ఓం కన్యావరణార్థం చతురోవరాన్.
శంకరాచార్యం కేశవం బాదరాయణం.
వందే భగవంతో పునః పునః.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
మమ మమ దేవాభిహవేదంతు సర్వరిత్రావంతో మరుదో విష్ణురగ్నిః మయాని హవ్యాగోతి సస్యామనసో మే అస్తు.
విశ్వే
దేవం సంప్రోక్ష్య
యజమానం చ స్వయం ఆత్మానం సంప్రోక్ష్య.
లింగం హరిహరే జనక మహాగణాధిపతిం
గణపతి స్వామి వారి విఘ్నాలను తొలగించే వాడే విఘ్నేశ్వరుడు. మరి విఘ్నేశ్వరుని తలుస్తూ నమస్కారం చేస్తూ.
భగవంతమేవాహుమశ్రవస్తవో భూర్భువస్వః గణేశాంబికామావాహయామి స్థాపయామి పూజయామి. అదురే దేవరస్వాదుల క్షప్ర ప్రాణవ్యనో దేవోగో అగజానన పద్మార్కంగజానన మహర్నిశో
ఏకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
దేవతనే నమః. ధ్యానామి ధ్యానం సమర్పయామి.
నమః.
ఆదమనీయం సమర్పయామి.
మహాగణాధిపతయే నమః.
స్థానో ఆభోష్టామనోస్థానభోక్షేణ సాధనా
మహేర్ణాయ చక్షసే
శివన భారతస్తస్య భార్య పేర
మాతరః
ఆదరంగవామభోజ శిక్షణా నిర్మలా
ఆపో జనయథా జనః.
లో
అమ్మవారి మహంకాళి మాత దేవాలయంలో జరుగుతున్నటువంటి శివపార్వతుల కళ్యాణోత్సవంలో భాగంగా ప్రతి సంవత్సరం తారామతిపేటలో బ్రహ్మాండంగా గ్రామీణ ప్రాంతంలో ఉండే మన వాళ్ళందరినీ అమ్మవారు చల్లగా చూడాలని, అమ్మవారి దయాదాక్షిణ్యాలు మనకు ఉండాలని ప్రతి సంవత్సరం అమ్మవారిని కోరుతున్నాం. ఈ సంవత్సరం కూడా నేను ప్రతి సంవత్సరం వస్తాను ఇక్కడ. మరి ఈ సంవత్సరం కూడా అమ్మవారు మనందరినీ, మన నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలందరికీ మంచి జరగాలని, వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేర్చాలని, వాళ్ళ వసతులన్నీ కలగాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నా. అమ్మవారి దయా దాక్షిణ్యాలతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నా.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు శివపార్వతుల కళ్యాణోత్సవం తారామతిపేట గ్రామంలో చాలా బ్రహ్మాండంగా, దివ్యంగా, బ్రహ్మాండంగా నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు. అలాగే గ్రామ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి సంవత్సరం ఇలాగే ఇంతకంటే బ్రహ్మాండంగా, గ్రాండ్గా జరుగుతూ ఉన్నది. దినదిన దినదిన ప్రవర్ధనానంగా అభివృద్ధి చెందుతూ చాలా పబ్లిక్ కూడా చాలా సంవత్సరం సంవత్సరం పెరుగుతూ ఉన్నారు. సుమారు ఈ సంవత్సరం పదివేల మంది వరకు రావచ్చు అనుకుంటున్నా. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా చాలా బ్రహ్మాండంగా అమ్మవారి కళ్యాణోత్సవం బాగా బ్రహ్మాండంగా జరిపించాం. దానికి నా తోటి ఉన్న మా గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు, మా గ్రామస్తులు అందరి సహకారంతో నేను ఈ కార్యక్రమాన్ని ముందుకు ముందుకు తీసుకుపోతున్నాను. వాళ్ళకు నా కృతజ్ఞతలు. ముఖ్యంగా మా గ్రామస్తులందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారాలు. ఆ అమ్మవారి ఆశీర్వాదాలు మా గ్రామం మీద ఎప్పటికీ ఉంటాయని, మాంకాళి మాత అనుగ్రహం మా గ్రామానికి ఉందని, మా పైన కూడా ఉందని, ఆమె ఆశీర్వాదాలతో ఇంకా ఎంతోగా ముందుగా జరిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే గత సంవత్సరం కంటే ఈసారి స్పెషల్ ఏమన్నా చేసిరా ఎట్లా?
ప్రతి సంవత్సరం ఏదో టెంపుల్కి ఏదో ఒకటి చేస్తుంటే ఈసారి ఏం లేదు, టెంపుల్కి అన్ని పనులు అయిపోయినాయి. ఒకటి గాలిగోపురం మిగిలి ఉంది. ప్రజలు మళ్ళీ నాకు అవకాశం ఇస్తే ఆ గాలిగోపురాన్ని నేను కంప్లీట్ చేస్తానని మీ ముఖంగా నేను తెలియపరుస్తున్నాను.